జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ప్రశాంతంగా సాగుతున్నాయి. అంటే అక్కడక్కడ పార్టీల మధ్య గొడవలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు సహజం. అది ఒకసారి మనం షేక్పేటలో పోలింగ్ బూత్ దగ్గర ఉన్నాం.
Taste Daily. Taste the Daily.
ఇక్కడ మొత్తం 3 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి షేక్పేటలో, 31, 32, 33, 4. ఇలా 4 పోలింగ్ స్టేషన్లకు సంబంధించి అక్కడ ముందుగా మనం అనుకున్నట్టే ఓటర్ అసిస్టెన్స్ బూత్లు అనేవి ఇక్కడ కూడా ఏర్పాటు చేశారు. PS 31, 32, 33 ఈ మూడింటికి సంబంధించి కూడా, దాంతోపాటు అక్కడ 34. ఇక్కడ సహజంగా చూస్తే మనం దాదాపు జూబ్లీహిల్స్ పరిధిలో షేక్పేట డివిజన్ అనేది ఒక సపరేట్గా కనిపిస్తుంది. మిగతా అన్ని డివిజన్లతో పోలిస్తే షేక్పేటకు రావడానికి ఇతర డివిజన్ల నుంచి మధ్యలో గ్యాప్ ఉంటుంది. అక్కడ ఆ ఏరియాలో ఎలక్షన్స్ ఉండవు, ఒక షేక్పేటలో ఉంటుందన్నమాట. అంటే ఈ డివిజన్ మాత్రం ఒక పక్కకు ఉన్నట్టుగా ఉంటుంది. మనం ముందుకు వెళ్దాం. ఇక్కడ ఈ పోలింగ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఓటింగ్ పరిస్థితి మనం చూడొచ్చు. ఎలా ఉందండి ఇక్కడ ఓటర్లు ఎలా వస్తున్నారు, ఎలా ఉంది?
వస్తున్నారు సార్, బాగానే వస్తున్నారు. 49% అయింది. 31 PS మాది షేక్పేట్.
31 PS.
31.
అంటే మీ దగ్గర లిస్ట్ అది పెట్టుకున్నారు, ఏంటంటే మీరు ఓటర్లకి ఏ విధంగా హెల్ప్ చేస్తారు?
అంటే ఓటర్ స్లిప్స్ రాకపోతే మేము ఇక్కడ చూసి ఫైండ్ అవుట్ చేసి చెప్తున్నామండి. సీరియల్ నెంబర్ చెప్తున్నాము, వాళ్ళు రాసుకొని వెళ్ళి వేస్తున్నారు ఓటు. 48% అయితే అయిపోయింది.
సీరియల్ నెంబర్ చెప్తున్నారు.
సీరియల్ నెంబర్ రాసిస్తున్నాము, పార్ట్ నెంబర్,
వాళ్ళ దగ్గర ఏ ఐడి ఏం చూపించాలి వాళ్ళు?
ID card, ఆధార్ కార్డ్ కానీ ఓటర్ ఐడి కార్డ్ కానీ తెస్తున్నారండి.
మీరు ఓటర్లు చూస్తున్నారు, ఎలా ఉందండి? ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువగా ఓట్లు వేయడానికి వస్తున్నారు?
18 ఏజ్ వాళ్ళు కూడా వస్తున్నారండి, 18 దాటిన వాళ్ళు కూడా వస్తున్నారు. పెద్దవాళ్ళు చాలా మంది వచ్చారు మార్నింగ్ నుంచి, బాగా జరిగింది.
పెద్దవాళ్ళు చాలా మంది అన్ని పోలింగ్ బూత్ల దగ్గర కూడా మేము కూడా చూసాము, వీల్ చైర్లో వచ్చి ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది.
అవును వచ్చారండి, వచ్చారు. వీల్ చైర్లో వచ్చిన వాళ్ళు కూడా వేశారు ఓటు. వీల్ చైర్ అరేంజ్ కూడా చేశాం.
చేయండి రైట్. ఇలా ఓటర్ వచ్చి ఆ ఓటింగ్ స్లిప్ అనేది చూపించి దానికి సంబంధించి వాళ్ళు ఎక్కడి నుంచి అయితే వచ్చారో వాళ్ళకి ఇచ్చిన స్లిప్ చూపిస్తే ఫోన్ డిపాజిట్ చేయడం, ఆ తర్వాత
ఫోన్ ఇంకా డిపాజిట్ చేయాలి, ఆధార్ కార్డు ఫోన్ డిపాజిట్ కంపల్సరీ, ఆధార్ ప్రూఫ్ ఉండాలి.
ఆధార్ ప్రూఫ్ రెండు ఇచ్చిన తర్వాత ఓటర్ స్లిప్ చూపించి అదేవిధంగా ఫోన్ డిపాజిట్ చేసిన తర్వాత లోపలికి అలౌ చేస్తారు. అంటే ఇక్కడ భారీగా ఓటర్లు వచ్చి ఒక్కసారిగా ఓట్లు వేసే స్టేషన్స్ కాదు ఇవి. అంటే గల్లీల్లో, బస్తీల్లో ఉండే పోలింగ్ స్టేషన్స్ ఎలా ఉంటాయో చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నాం మనం, ఈ లోపల పోలింగ్ స్టేషన్ లోపల నుంచి ఓట్లు వేస్తారు. అదేవిధంగా ఎన్సీసీ ప్రత్యేకంగా ఇక్కడ వాలంటీర్లు కూడా ఉన్నారు. వీల్ చైర్ అనమాట. ఎవరైతే పెద్దవాళ్ళు వస్తారు, కనీసం లేవలేని వాళ్ళు, కదలలేని వాళ్ళు ఓట్లు వేయడానికి వస్తారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వీల్ చైర్ ఇది. అనేక మంది వృద్ధులు కూడా వీల్ చైర్. మీరు ఎలా ఉందండి సర్వీస్, ఎలా ఉంది భయ, ఎలా ఉంది ఏంటి, ఎవరెవరు వస్తున్నారు ఏంటి, మీరేం చేస్తారు?
అని వృద్ధుల వారు అంటే మేము ఏం చేస్తున్నాం అంటే సర్వీస్ అంటే మా మా ఇన్స్టిట్యూషన్ నుంచి ఎవరికి చేయని అంటే వాళ్ళకు నడవలేకుండా నడవాల్సింది అక్కడ దాకా తీసుకెళ్ళి ఓటింగ్ వేయించి సర్వీస్ మాకు బాగా అనిపిస్తుంది సార్.
ఓకే, నడవలేని వాళ్ళ దగ్గరికి వీల్ చైర్ తీసుకెళ్ళి వాళ్ళు ఓటేయించి మళ్ళీ తిరిగి తీసుకొస్తారు.
ఓకే సార్. ఇంకా అవును సార్, మళ్ళీ డ్రాప్ చేసి మళ్ళీ ఎక్కడ నుంచి వస్తున్నారు అక్కడ మళ్ళీ ఆటో వెహికల్ ఏమన్నా తెచ్చి ఎక్కించిస్తున్నాం సార్. అంతే సార్. ఏం సార్?
ఇది వాలంటరీ సర్వీస్ ఇది. ఇలా ముందుకు వెళ్దాం మనం. మీరు ఓటు హక్కు వినియోగించుకున్నారండి?
ఎస్.
మీరు ఎక్కడండి?
షేక్పేట్.
షేక్పేట. మీది ఎక్కడ? పోలీస్ స్టేషన్ నెంబర్ ఎంత?
మాది ఫిలిం నగర్ వస్తుంది.
ఫిలిం నగర్ కింద వస్తుంది. ఎలా ఉందండి ఇక్కడ ఏర్పాట్లు, ఎలా అనిపిస్తుంది ఏంటి,
బాగానే ఉందండి, అంతా బాగానే ఉంది, బాగానే జరుగుతుంది అంతా, పోలింగ్ అంతా బాగానే ఉంది.
ఎలా ఉంది? ఈ ఉప ఎన్నికల్లో ఓటింగ్ సంబంధించి చాలా పార్టీలు ఎన్నో ఆశలు పెట్టుకున్నాయి, ఎలా జరుగుతుందనే ఒక ఉత్కంఠత ఉంది.
ప్రస్తుతం పర్లేదండి, గెలిచిన తర్వాత అప్పుడు మాకు పనులు కావాలని మేము ఓటేస్తున్నాం.
ఏది మీరు ఓటు ఒకసారి చూపించండి, మీరు ఓటు హక్కు వినియోగించుకున్నారు. లాస్ట్ ఎలక్షన్స్లో కూడా ఇక్కడే ఓటు వేసారా?
ఇక్కడే ఇక్కడే వస్తుంది, ఇక్కడే ఓటేస్తాం.
ఓకే, మీరు ఎక్కడ?
ఇక్కడనే షేక్పేట్, మా షేక్పేట ఎంజీ నగర్ మాది.
పిఎస్ నెంబర్ ఎంత, పోలింగ్ స్టేషన్ నెంబర్?
పోలీస్ మాది పోలీస్ ఫిలిం నగర్ వస్తుంది. 34 మాది.
ఓటు వేసారా?
ఓటేసిన.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఈసారి?
ఈసారి చాలా బాగుంది.
మీరు ఎవరికి ఓటేసారో చెప్పక్కర్లేదు, బట్ ఈ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ? మీరు లోపలికి వెళ్ళి ఓటేసేటప్పుడు ఏమన్నా మధ్యలో పార్టీలు వాళ్ళు ఇబ్బంది పెట్టడం, లేదంటే మిమ్మల్ని మభ్య పెట్టడం ఏమైనా జరిగింది?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. మాకు రిలీఫ్ ఉంది ఈ టైంలో, కొంచెం రిలీఫ్ ఉంది. ఎవరు ఇబ్బంది ఏం లేదు. కొంచెం మాకు రిలీఫ్ ఉంది. కొంచెం ఓటు మాకు కొంచెం రిలీఫ్ ఉంది. మాకు ఎవరికి ఓటు వేయాలనిపించిందో వాళ్ళకి ఓటు వేసినాం. Okay, thank you.
అంతే, మీరు పోలింగ్ బూత్ వరకు వచ్చి ఓటేసే వరకు మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టలేదు, ఏ పార్టీ వాళ్ళు కూడా.
ఎవరు ఇబ్బంది పెట్టలేదు, ఏ పార్టీ వాళ్ళు మాకు ఇబ్బంది పెట్టలేదు. మాకు ఎవరు వేయాలనిపించిందో వాళ్ళకి వేయించినాం.
రైట్, మీ పేరండి?
అంతే. మా పేరు చెన్నకేశవ గౌడ్.
రైట్. అది ఇలా ఇక్కడ ఏదైతే ఈ పోలింగ్ స్టేషన్ దగ్గర చూస్తున్న లోపల విజువల్స్ కూడా, అంటే ఇక్కడ నుంచి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ లోపల ఓటు హక్కును వినియోగించుకునే ప్రాసెస్ అంతా కూడా లోపల ఉంటుంది. చిన్న పిఎస్ఎల్ కాబట్టి, పోలింగ్ స్టేషన్స్ కాబట్టి పెద్ద హడావుడి హంగామా ఏం లేదు. వచ్చిన వాళ్ళు నేరుగా రావటం, ఓటర్ స్లిప్ తీసుకోవడం, అక్కడ మీకు ఎదురుగా కనిపిస్తున్నట్టుగా అక్కడ ఫోన్లు డిపాజిట్ చేయడం, అక్కడి నుంచి నేరుగా వచ్చి ఇక్కడ ఓట్లు వేయడం జరుగుతుంది. ఇలా ఇప్పటివరకు కూడా మనం పెద్ద పోలింగ్ స్టేషన్లు చూసాము. భారీగా ఓటర్లు ఒక్కసారిగా క్యూ కట్టి దాదాపు చాలా మంది క్యూ లైన్లో నిలబడి ఓట్లు వేసిన పరిస్థితి కూడా చూసాం మనం. అయితే ఇక్కడ చూస్తే ఇలాంటి షేక్పేటలో ఉన్న ఈ పోలింగ్ బూత్లలో వెంటనే రావడం, ఓటు హక్కు వినియోగించుకోవడం, ఇలాంటి పరిస్థితి అయితే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. మనం ఓటర్లతో కూడా మాట్లాడాము. ఎక్కడ ఎలాంటి ప్రలోభాలకు గురి చేయకుండా ఓటు హక్కు వినియోగించుకున్నాం ఈసారి అని చెప్పి కూడా ఓటర్లు చెప్తున్నారు. ప్రత్యేకంగా ఏర్పాట్లు ఇటు ఎన్సీసీ వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా ఇక్కడ ప్రత్యేక ఏర్పాట్లు, ఎవరైతే వృద్ధులు కదలలేని వాళ్ళు, ఓట్లు లేని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం వీల్ చైర్ ఏర్పాటు చేశారు. అంటే ఈరోజు ఓవరాల్గా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆ పోలింగ్ విధానాన్ని మనం గమనించినప్పుడు ముసలి వాళ్ళు, బాగా వృద్ధులు, కదలలేని వాళ్లే అందరికంటే యువకుల కంటే ముందొచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు వాళ్ళు. నిజంగా అంటే ఏ విధంగా ఓటు విలువ ఉందనేది వాళ్ళు ఓటు వేయడం ద్వారా కనీసం యువకులైనా అర్థం చేసుకోవాలనేది కూడా ఇక్కడ ఒక మెసేజ్ లాగా కనిపిస్తుంది. ఎందుకంటే మార్నింగ్ చూస్తే మార్నింగ్ నుంచి కూడా అనేక మంది వృద్ధులు వచ్చారు వీల్ చైర్లో, వాళ్ళకి ఇద్దరు పట్టుకు తీసుకొచ్చి వాళ్ళతో ఓటేయించారు. అప్పటికి ఇంకా యువకులు ఎవరు కూడా పోలింగ్ బూత్ దగ్గరకు రాని పరిస్థితి. మీరు ఓట్లకి డబ్బులు తీసుకున్నారా?
లేదు లేదు,
ఓట్లకి డబ్బులు అయితే ఇస్తున్నారు,
తెలియదు, నాకు తెలియదు.
మీరు తీసుకోలేదు?
మేము మా ఇంట్లో కూడా తీసుకోలేదు.
ఓకే, ఎందుకు తీసుకోరు?
ఎందుకు అంటే అలా వచ్చి అలా తీసుకొని వేయడం వల్ల ఉపయోగం ఏముంది? మా ఇష్టం వచ్చిన దానికి వేయచ్చు కదా. వాళ్ళు చెప్తే వేయాలని అలా అలా లేదు కదా.
అది వాస్తవంగా ఓటుని అమ్ముకోకూడదు, అది నేరం. ఓటుని అమ్ముకుని ఓటు వేయడం అంటే మన మన అమ్ముకోవడం.
నమ్మకం.
రైట్, ఏం చెప్తున్నారు మీరు యూత్, ఏం చెప్పబోతుంది?
ఎవరు ఓట్ వేస్ట్ చేయకుండా వచ్చి తప్పనిసరిగా ఓటు వేయాలి.
అంటే తనకి హెల్త్ బాగోకపోవడం వల్ల తిరిగి కాస్త వీల్ చైర్లో అక్కడి నుంచి నేరుగా ఆ ప్రాసెస్ చూడవచ్చు మీరు. వీల్ చైర్లో కూర్చోబెట్టి పోలింగ్ స్టేషన్ దగ్గరికి, లోపలికి పోలింగ్ బూత్ దగ్గరికి తీసుకెళ్ళబోతున్నారు. నిజంగా పోలింగ్ బూత్ల వద్ద ఇలాంటి ఏర్పాట్లు చేసినందుకు ఈసీకి హ్యాట్సాప్ చెప్పాలి. ఎవరు ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా, ఎక్కడ ఎలాంటి ప్రలోభాలకు గురి చేయకుండా, ముఖ్యంగా పోలింగ్ స్టేషన్ దగ్గర ఇలాంటి చోట ప్రత్యేక ఏర్పాట్లు చేయడం అనేది హర్షించదగ్గ విషయం. అందులో ఈ ఉప ఎన్నికలకు సంబంధించి ఆరోగ్యం బాగాలేదు, ఓటేయొద్దు, ఇంటి దగ్గరే ఉండిపోదాం అనుకునే వాళ్ళకు కూడా ఇలా వీల్ చైర్ ద్వారా వచ్చి ఓట్లేసే పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఓట్లేయగలుగుతున్నారు. ఇలా షేక్పేట్లో పోలింగ్ బూత్ దగ్గర పరిస్థితి మనం చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ప్రశాంతంగా సాగుతున్నాయి. గతంలో 2023 పోలింగ్ పర్సంటేజ్ కంటే కూడా ఈసారి ఎక్కువగా పోలింగ్ పర్సంటేజ్ నమోదయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇలా ఓటర్ని అయితే తీసుకెళ్తున్నారు పోలింగ్ బూత్ లోపలికి. అక్కడ ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత మళ్ళీ తిరిగి అదే వీల్ చైర్లో జాగ్రత్తగా తీసుకొచ్చి వాళ్ళ వెహికల్ దగ్గరికి డ్రాప్ చేయడం జరుగుతుంది. ఇలా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అయితే ఇప్పటివరకు ఎక్కడా కూడా భారీ స్థాయిలో కొట్లాటలు, గొడవలు జరగకుండా కొన్ని ఆరోపణలు ప్రత్యారోపణలతో మాత్రమే ఇవి ఈ కొన్ని అయితే వచ్చాయి బయటికి. మొత్తానికైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అయితే ప్రస్తుతానికి ప్రశాంతంగా సాగుతున్నాయని చెప్పవచ్చు. శేషు, ABP Desam, Shaikpet, Hyderabad.
Taste Daily. Taste the Daily.